కొన్ని విషయాలు ప్రకటన గ్రంథంలో ధ్యానం చేసేటువంటి వారంగా మనం ఉందామండి. ధ్యానము అంటే చెప్పండి త్వరలో మీకు. ధ్యానము అంటే ఇంగ్లీష్లో మెడిటేట్ చేయటం అండి. మెడిటేట్ చేయటం. కొంతమంది స్టడీయింగ్ చేస్తున్నాను అని అంటారండి, కొంతమంది నేను రీడింగ్ చేస్తున్నాను అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే మెడిటేట్ చేయాలండి, ధ్యానం చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసేటువంటి వారంగా ఉండాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నానండి. అందుచేత ఈ ప్రకటన గ్రంథం అనేటువంటిది చాలా కష్టమైంది, చెప్పటానికి క్లిష్టమైంది. అయితే యాక్చువల్గా ఇది అర్థం చేసుకుంటే వాళ్ళు నేర్చుకున్నట్టండి, అనుకున్నంత కష్టమేం కాదు. అందుచేత ప్రకటన గ్రంథం అనేటువంటిది ఈ గ్రంథంలో ఉండేటువంటి కొన్ని కొన్ని అధ్యాయాలని ఇంచుమించుగా మనం ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి మనం నేర్చుకుంటా ఉన్నాం అండి. రెండు నెలల నుంచి కూడా మనం నేర్చుకుంటా ఉన్నాం. ఈ ప్రకటన గ్రంథం యోహాను గారు రాశారు, జెబెదయి కుమారుడైనటువంటి యోహాను గారు రాశాడు అని మనం అర్థం చేసుకున్నాం. ఈ ప్రకటన గ్రంథాన్ని రాసేటువంటి అదృష్టం యోహాను గారికి చిక్కింది. ఎందుకంటే పన్నెండు మందిలో యేసుక్రీస్తు ముగ్గురిని ప్రేమించాడండి. అంతకంటే ముందు డెబ్బై మందిని ప్రేమించాడు. డెబ్బై మంది శిష్యులు లోక పదాధ్యాయంలో. దాన్ని ఫిల్టర్ చేశాడు పన్నెండు మంది అపోస్తులు. దీనిలో ఇస్కరియోతు ఇస్కరియోతు యూదా తప్పిపోయాడు, తర్వాత మత్తయి కలిశాడు. ఈ పన్నెండు మందిలో మనం ఆలోచన చేసినట్లయితే అంటే ఇస్కరియోతు యూదా ఉన్నప్పుడే దీనిలో ముగ్గురిని ఎక్కువగా ప్రేమించాడు, పేతురు, యోహాను, యాకోబు. వీళ్ళ ముగ్గురు యోహాను గారిని ఎక్కువగా యోహాను గారిని ఎక్కువగా ప్రేమించినట్లుగా మన అందరికీ తెలిసినటువంటి విషయం. యోహాను గారిని అయితే ఆ రొమ్ము మీద కూర్చోబెట్టుకునేవాడు. ఇంకో ఇంకో విషయం ఏంటంటే యోహాను రాసినటువంటి సువార్తలోనే పంతొమ్మిది అధ్యాయంలో యేసు యేసు క్రీస్తు యొక్క తల్లి బాధ్యతలు యోహాను గారికి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ యోహాను రాసినటువంటి ఈ ప్రకటన గ్రంథం రాసేసరికి పంతొమ్మిది మంది అపోస్తులు చనిపోయారు, హతసాక్షులు అయిపోయారు.
హతసాక్షులు అయిపోయారనే విషయం మనం ఆలోచించే బద్దులమై ఉన్నామండి. యోహాను రాసినటువంటి సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ఆ భూమి మీద ఏదేదో రాస్తున్నాడండి. ఎనిమిది ఆరులో ఆయన మీద నేరం మోపవాలని ఆయనను శోధించుచు ఎలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలుతో ఏమో రాయిచుండెను. ఎనిమిదో వచనం చూడండి, మరలా వంగి నేల మీద రాయిచుండెను. చూసారు, ఇక్కడ రాసేటువంటిది అక్కడ చుట్టూ ఉండే మనుషు మనుషులకే తెలుసండి. సపోజ్ ఆ చూడండి, తొమ్మిదో వచనం ఎనిమిది తొమ్మిది చూసినట్లయితే యోహాను రాసినటువంటి వార్త, పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకటి ఒకడు బయటికి వెళ్ళేది. అంటే చుట్టూ ఉండేటువంటి వాడు, మీలో పాపం లేనటువంటి వాడు ఈ స్త్రీ మీద రాయమని చెప్పాడు కదా యేసుక్రీస్తు. అంటే ఆయన ఏదేదో రాస్తున్నాడు. అంటే ఇలా చూసామనుకోండి, ఆ చూసినోడు పాపం రాస్తున్నాడు అక్కడ. అక్కడ ఏం రాశాడో ఆ చుట్టూ ఉండే ఆ జన సమూహానికి చిన్నోళ్ళు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అలా చూసేసరికి వాళ్ళ పాపాలు రాస్తున్నాడు. వెంటనే వాళ్ళు రాయకుండా ఆ స్త్రీ మీద వ్యభిచారంలో పట్టబడినటువంటి ఆ స్త్రీ పురుషుణ్ణి తీసుకురాకుండా స్త్రీని తీసుకొచ్చి నిలబెట్టారండి పెద్దలు. అందుచేత అక్కడ రాసినప్పుడు ఏమి రాస్తున్నాడు ఏమి రాస్తున్నాడు యేసుప్రభు అనే విషయం ఆ చుట్టుపక్కల వాళ్ళకే తెలుసు కానీ మనకు తెలియదండి. అందుచేత ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటంటే యోహాను రాసినటువంటి సువార్త పంతొమ్మిది అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు చూసినట్లయితే ఆ పంతొమ్మిది పద్దెనిమిది అండి. అక్కడ ఈ వైపున ఒకనిని ఆ వైపున ఒకనిని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేశారు. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడు యేసు అని పై విలాసం రాయించి సిలువ మీద పెట్టించెను. చూసారు, యేసు ప్రభువారిని సిలువ వేయటానికి సహకారం చేసినటువంటి ఆ రోమా అధికారులు ఏంటి, అక్కడ పిలాతు ఏంటి, అక్కడ యూదుల్లో ఉండేటువంటి కొంతమంది అధికారులు అయితేనేమి ఎలాగైతేనేమి పై విలాసం ఏం రాశారంటే యూదుల రాజైన నజరేయుడైనటువంటి యేసు అని రాశారండి. ఇరవై ఒకటో వచనం చూడండి, నేను యూదుల రాజుని వాడు చెప్పినట్టు రాయను కానీ యూదుల రాజని రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా పిలాతు నేను రాసినదేమో రాసితనే నేను. చూసారా, ఈ యొక్క బైబిల్లో ఉండేటువంటి ఈ వాక్యాలు మనం ముందుగా మనం నేర్చుకునేది పరిశుద్ధాత్ముడి చేత శత్రువులు కూడా రాసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ పిలాతు తను తెలియని రీతిగా యూదుల రాజు అనేటువంటి మాట రాసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. యూదుల రాజు అని రాసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుచేత ఇక్కడ మనం ఆలోచన చేసేది ఏంటంటే, ఆ పిలాతు రాపించినటువంటి యూదుల రాజు అనేటువంటి యాక్చువల్గా ఆయనకు మనసు లేదండి, ఏదో అలాగా పరిశుద్ధాత్ముడు రాపించేశాడు అన్నమాట. బైబిల్లో ఉండేటువంటి కొన్ని కొన్ని పదాలు కానీ కొన్ని కొన్ని వాక్యాలు కానీ ప్రతి లేఖనం కూడా దైవావేశం వల్ల కలిగింది అని మనం అర్థం చేసుకోవాలండి. సరే, ఎట్టకేలకు యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథం ఇది కూడా పరిశుద్ధాత్ముడే మరి రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. రెండు ఏడులో కూడా మనం చూస్తూ ఉన్నామండి. ప్రతి ప్రతి చోట కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నామండి. ప్రతి సంఘం మరి ఇక్కడ రెండో అధ్యాయంలో ఉండేటువంటి ప్రతి ఆ ప్రతి ఒక ఏడు సంఘాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అక్కడ రెండు ఏడులో చూడండి, చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. అంటే పరిశుద్ధాత్ముడే పరిశుద్ధాత్ముడు ఈ ప్రకటన గ్రంథం రాపించాడు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకునేటువంటి వారంగా మనం ఉండాలి. పరిశుద్ధాత్ముడే ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని రా రాపించాడు అనేటువంటి ఇది మనం అర్థం చేసుకోవాలి. సరే, ఇంతకు నేను చెప్పేది ఏంటంటే, అందరూ చనిపోయారండి అపోస్తులు, ఇది యోహాను గారు తప్ప. ఈ యోహాను గారు ఈ ప్రకటన గ్రంథం రాసేటప్పుడు పదకొండు మంది అపోస్తులు లేరు. వాళ్ళకి తెలియదండి ఈ ప్రకటన గ్రంథంలో ఏమి రాశాడు. మనకు తెలిసిందండి. ఎంత అదృష్టవంతులు అంటారు మనం, ధన్యులు. ఏడు సార్లు ధన్యులు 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 అని ఈ ప్రకటన గ్రంథంలో రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ధన్యులు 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 అని మాట. అంటే ఈ పన్నెండు మంది శిష్యుల్లో కేవలం జెబెదయి కుమారుడైనటువంటి యోహాన్ గారు బ్రతుకున్నాడు. ఈయన గ్రంథస్థం చేస్తున్నాడు. ఆ అదృష్టం ఆయనకి యేసుక్రీస్తు ఇచ్చినట్లుగా మనం, దేవుడు యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఈ ముగ్గురు కూడా శుభాలు పంపారండి ప్రకటన గ్రంథంలో. ఈ యోహ ప్రకటన గ్రంథం తప్ప ప్రతిదీ కూడా ముగ్గురు నుంచి రాయబడలేదండి. ముగ్గురు ఒకేసారి పరలోకంలో ఉండేటువంటి దేవుడు యేసు ప్రభువారికి చెప్తే, యేసు ప్రభువారు దూతకు చెప్తే, దూత యోహాను గారికి చెప్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు కూడా ఉండి ఈ ప్రకటన గ్రంథం రాపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అందుచేత ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఈ శుభాలన్నీ కూడా ముగ్గురు ద్వారా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ద్వారా వచ్చినటువంటి సందేశం అండి. ఇప్పుడు సువార్తలు నాలుగు ఉన్నాయి కదా, అప్పుడు పరిశుద్ధాత్ముడు పరలోకంలో దేవుడి దగ్గర ఉన్నాడు. యేసు ప్రభువారు వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్ముడు పంపాడు.
అందుచేత ప్రకటన గ్రంథం రాసేటప్పుడు మాత్రం పరిశుద్ధాత్ముడు గ్రంథస్థం చేపిస్తూ కూడా ఈ పరిశుద్ధాత్ముడు, యేసుక్రీస్తు, దేవుడు, దేవుడు యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు కలిపి ఆ ఒక సమిష్టిగా పంపినటువంటి సందేశం ఇది. ఈ సందేశాన్ని మనం చాలా జాగ్రత్తగా మనం చదివేటువంటి వారంగా మనం ఉండాలి. అర్థమైందండి? అందుచేత.